Hi hello friends, welcome back to our channel. మా గ్రీతి హడావుడి చూసారు ఇక్కడ. ఈరోజైతే గ్రీతికి అక్షరాభ్యాసం చేస్తున్నాం. నైట్ స్లేట్ తీసుకొచ్చిన కానీ మా గ్రీతి హడావుడి అయితే తట్టుకోలేకపోతున్నాం. నైట్ నుంచే రాసేస్తానికి ట్రై చేసేస్తుంది, బట్ మేము ఆపుతానికి ట్రై చేస్తున్నాం. రేపొద్దున స్కూల్కి వెళ్ళాక ఏం చేస్తా నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం హడావుడి చేసేస్తుంది. మార్నింగ్ టెంపుల్కి వెళ్దామని చెప్పాను. అక్కడ పర్పస్ ఏంటో తెలియదు, కానీ బయటికి వెళ్ళడానికి మాత్రం ముందైతే రెడీగా ఉంటుంది. మా గ్రీతి అక్షరాభ్యాసం ఎలా జరిగిందో, అది అక్కడ మమ్మల్ని ఎన్ని తిప్పలు పెట్టిందో మీరు కూడా చూసేయండి. మా గ్రీతి తల్లి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఇక్కడ ఏంటి ఇదంతా ఏం జరుగుతుంది అని చెప్పేసి అలా చూస్తుంది అనమాట. అక్షరాభ్యాసం స్పెషల్గా ఇక్కడ చేయించాలని ఏమైతే ఏం అనుకోలేదు. ద్వారపూడి వెళ్దామని నేను అనుకున్నాను, బట్ మా హస్బెండ్ అన్నారు చాలా రష్గా ఉంటుంది కదా, మనకు పెళ్లి చేసిన పంతులు గారితో చేద్దాం, బాగా చేస్తారు కదా అని అన్నారు. మా శ్రీవారి ఫీలింగ్ ఏంటంటే, ఎక్కడ చేయించినా దేవుడు అన్ని చోట్ల ఉంటారు, మనం ప్రశాంతంగా చేసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్పేసి అంటారు. ఒక్కొక్కరి ఫీలింగ్ ఒక్కోలా ఉంటుంది. మా శ్రీవారి ఫీలింగ్ అయితే అలా ఉంటుంది. ప్రీతిని ఏ టెంపుల్కి తీసుకెళ్ళినా సరే అదంతా తిరిగేసి దండాలు గట్రా బాగానే పెట్టేస్తుంది. బట్ ఆ రోజు అయితే మాత్రం బిగిసిపోయి కూర్చుంది, ఎందుకో మరి. అదేంటో కానీ మా కృతి ఎక్కడికి టెంపుల్కి వెళ్ళినా సరే తీర్థం తాగించడం అది పెద్ద గండమే. ఇక్కడ చూసారా ఎంత ఎలా చేస్తుందో, నేనే బలవంతంగా పట్టించేస్తున్నా. నేనైతే ముందు అనుకున్నాను బాసర అయినవిల్లి కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయిపోద్ది కదా, మనం ద్వారపూడి వెళ్ళి చేద్దామని చెప్పేసి మా వారికి అయితే చెప్పాను. ఆయన కూడా ఓకే అన్నారు. బట్ ఆ రోజైతే లీవ్ కుదరలేదు. మళ్ళీ మా కృతికి 3 years complete అయిపోతాయి అని చెప్పేసి సడన్గా అయితే మా పెళ్లి చేసిన పంతులు గారితో చేయించేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము థర్డ్ ఇయర్ వచ్చిన కాడి నుంచి, బట్ ఏవో కట్లు ఆటంకాలు అలా ఇయర్ అంతా గడిచిపోతూనే వచ్చింది. మనం ఎన్ని అనుకున్నా ఎన్ని ప్లాన్ చేసుకున్నా ఏం జరగాలో అదే జరుగుతుంది కదా. మన చిన్నప్పుడైతే ఇలాంటి అక్షరాభ్యాసాలు గట్రా ఏం జరిగేవే కాదు కదా. అప్పుడు నార్మల్గా ఎవరికాళ్ళు మంచి రోజు చూసేసుకొని జాయిన్ చేసేవారు.
ఆపదామపహస్తారం దాతారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో కూడా పూజండి.
ఇక్కడైతే మా శ్రీవారు పంతులు గారిని కూడా తీయమంటున్నారు, బట్ ఒకే ఫ్రేమ్లో పడట్లేదు.
శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః.
ఈయనే మా పెళ్లి చేసిన పంతులు గారు అనమాట. పెళ్ళి అయితే చాలా బాగా చేశారు అప్పుడు అందరూ అన్నారు.
ఉమామహేశ్వరాభ్యో నమః. కాళీ విరంగర్భాభ్యో నమః.
కొంతమంది పంతులు అయితే ఏదో తూతు మంత్రంగా కొన్ని మంత్రాలు చదివేసి ఫాస్ట్గా నడిపేస్తారని అనిపించింది.
శశి పురంధరాభ్యో నమః. అరుంధతీ వసిష్ఠాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః.
బట్ ఈయనైతే మాత్రం అన్ని ప్రాసెస్ చాలా బాగా చేశారు.
సర్వేభ్యో మహాలింగేభ్యో నమః.
మళ్ళీ ఇక్కడ రాంగ్గా తీసుకోవద్దు, కొంతమంది ఉన్నారు అలా చేసేవాళ్ళు, అలా చేసేవాళ్ళని కూడా నేను చూసాను, బాగా చేసేవాళ్ళని కూడా చూసాను. అందరూ ఒకలాగైతే చేయరు కదా.
ఏతే
ఇక్కడైతే నోస్ పట్టుకోమంటున్నారనమాట. మా గ్రీతి చూసారా, దాని నోస్ కూడా ఎంత బలవంతంగా పట్టిస్తున్నాను నేను. రేపు ఎలా చదువుతుందో నాకు తెలియదు కానీ ఆ రోజైతే చాలా తిప్పలు పెట్టేసింది.
సగోఘం సత్యం దక్ష ఇతరివిరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భూర్జ్యోతిరసంవృతం బ్రహ్మ భూర్భువస్సువరం. మమానుకో నమస్కారం చేసుకోండి. మమ్మ భూపార్థ దురితక్షద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం స్వభాగ్యం సుఖే స్వామిని మీరిద్దరు శుభే స్వామిని ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవక్త మహల్సాధ్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరహాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రవర్ణ శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణ పాల్గుణ మాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరः సౌమ్యవాసరే శోభ నక్షత్రే శోభయోగే ప్రభకరుణ ఏవం గుణ విశేష నివశిష్టాయాం శోభతిథౌ శ్రీమాన్ శ్రీమతః మీ గోత్రం పేరు సంధ్యా భారతి నామధేయస్య వ్యవస్థే
ఎక్కడైనా మా గ్రీతిని ఏం చెప్తే ఎవరికీ అర్థం కదేంటో, గితీష గితీష ఏదేదో పలికేస్తూ ఉంటారు. గ్రీతీష గ్రీతీష అని 2-3 టైమ్స్ చెప్తే తప్ప ఎవరికి అర్థం కాదు.
విద్యాప్రాప్త శ్రీందాక్షాభ్యాస్వాంగత్వేన ఆదో శ్రీ మహాగణాధిపతి పూజ అమచేతులు మీ తన చేతులు ఉత్తరంతో నీళ్ళు. శ్రీ మహాగణాధిపతి పూజాంజలి. శ్రీ మహాగణాధిపతి పూజ మధ్యతో నీరు ముట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి పూజాంతతం కలసారాధనం కరిష్యే. కలసస్యం కే విష్ణు కంఠే రుద్ర సమాశ్రయత. ఉత్తరంతో నీళ్ళు పంచపాత్ర బొట్టు పెట్టు సరిపోతుంది. కొద్దిగా రాసి ఓం కలసస్యం ఓం కలసస్యం కే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితः మూలే తత్ర స్థితः బ్రహ్మ మధ్యే మాతృణా స్రోతः కుక్షౌ సాగరः సర్వే తత్తద్దేవాసుందరः ఋగ్వేదో వేద సామవేదో ధృంగేచ సహితా సర్వే కలసాం సమాశ్రితः ఆకలసే శోదావతే పవిత్రే వృద్ధే వర్ధతే ఆపో వాయుం సర్వం విశ్వ భూతాన్యాప ప్రాణాపాప వస్వాపో తమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాస్యాపో జ్యోతిర్సవిజ్యోత్స లక్ష్మణ సర్వ దేవతా పఠం నీళ్ళ తిప్పండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గృహాయాంతో శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురిత క్షయకరక సర్వజ ఇలా జల్లి ఇలా ఇలా పూజా ద్రవ్యాలు విఘ్నేశ్వరుని జల్లు దేవమే ముద్దు జల్లుకోండి. దేవం ఆత్మలో పుష్పం విఘ్నేశ్వరుని పెట్టండి. అంబికాపృదయంబో జలకాసో కారణే ఏరం భారమోస్తే పుష్పమేక నిదాయ అశ్వినేతే వృద్ధస్మదక్ష పునః తేజభోగం జోక్షసేమ సూర్యముచ్చరంత మురుడయాన స్వస్తి అమృతం భైప్రాణమృతమాప ప్రాణదేవదహస్తాన అముష్య విఘ్నేశ్వర ప్రాణప్రతిష్టాం రంగం ధ్యాయామి అవాహయామి సర్వాత్మ సువాసనం సంపాదయో శ్రీ మహాగణాధమి కాయ కొట్టినచ్చింది. ఈ కాయ కొట్టేసి కొద్దిగా నీళ్ళు అక్షత పుష్ప అక్షంతలో పువ్వులు కూడా పూజ చేయించండి. మీరు కూడా చేయండి. ఓం శుభాయ నమః, కపిలాయ నమః, ఓం గజగనికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్ననాయ నమః, వినాయకాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజారణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, స్వస్థ కర్ణాయ నమః, యర్మాయ నమః, స్కంద పూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయ కాయ నమః, శ్రీ మహాగణాధిపతే నమః. షోడశనామాని పూజాం
దండం పెడతాం సంగతి తర్వాత చూస్తే అగరత్తులు మాత్రం ఇంటి దగ్గర కూడా దేవుడి దగ్గర తీసి వెలిగించేస్తామని ట్రై చేస్తుంది. అక్కడ కూడా నేను వెలిగించేస్తానని చెప్పేసి అయితే నన్ను నా బుర్ర తినేసింది అనుకోండి.
దీపాన్ని నమస్కారం చేసుకోండి. ఓం దేవం వేద్యం దేవాయ పరమాత్మనే త్రాజిమాన్ నరకాద్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్తు దీపందర పువ్వుతో నీ జల్లించండి. మీరు కూడా చల్లండి. ఓం భూర్భువస్సువః ఓం సత్య పితరివ్రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం దర్శయామి అమృతమస్తం శ్రీ మహాగణాధిపతే నమః. అవసరార్థం నార్కే సకల కదలీ వరణకై సర్వోత్తానాయ స్వాహ, ఓం తపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం బంధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. జనీత ప్రధని దేవుడి దగ్గర హస్తో వక్షాలయం పాదో వక్షాలయామి శుద్ధాత్మనియం తాంబూలం కర్పూరైనాగవల్లే దళేనతః.
వీళ్ళేంటి అక్షంతలు నాకు ఇవ్వకుండా వీళ్ళే చేసేస్తున్నారు, నాకు ఇవ్వరా అని మా గ్రీతి ఇక్కడ.
నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్య అఘోరేభ్య నీరాంజనం. వాళ్ళ చేత పట్టించింది, మీరు కూడా అలా చెప్పండి. సుముఖస్య భంగ కర్పూర సంభ్రాంచ విరాజంజ విశ్రించాతనో గృహే లక్ష్మీరాసస్యాం.
ఏదైనా అంటిస్తున్నప్పుడు కాలిపోద్దామని మనకు భయం వేస్తుంది, వాళ్ళకి భయం లేదు. హారతి ఇస్తుంటే హారతి ఇచ్చేది వదలనని చెప్పేసి అసలు వదలట్లే.
నీళ్ళు కర్పూర నీరా పాప కూడా కలగద్దు. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పించాలి. డబ్బులు ఉన్నాయి. ఆఫ్ చేసి ఓం సుముఖస్యేకదంతస్య కపిలో కపిలో గజముఖః లంబోదరస్య లంబోదరస్య వికటో వికటో విఘ్ననాశో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్మరి జటి వక్రతుండః మహాకాయః కోటి సూర్యః సమప్రభః నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదేవతుష్టమది ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అనేన విధాకృతేన ఆత్మ నీళ్ళు పోయమని మంత్రహీన ఆకులు మంత్రహీన క్రియ మంత్రహీన క్రియాహీన భక్తిహీన గణాధిప యత్పూజతం మయా దేవ పరిపూర్ణం తదస్తు. ధ్యాన వాహనాది షోడశోపచార భగవాన్ సర్వతః గణపతి ప్రజలు చూసిన సరస్వతి పలక దగ్గర పూజ ప్రణో దేవి సరస్వతి స ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి నామ విచరతానో దిభంత సరస్వతీ దేవి మవాహయాం స్థాప్యాక్షరం చేసే బోధ్యాత్ర పాదయో పాద్యం సమస్త యోగం సత్యం కే ఆధ్యమనియం సత్యం సంతాన్ జ్యేష్ఠాయ వస్త్రం సత్యం శ్రేష్ఠాయ ఉపవీతం సత్యం వినోదాయ సత్యం కాలాయ కొద్దిగా గంధం కొద్దిగా చేతులు చెల్లించే బతుకమ్మ గంధ ద్వారా కొద్దిగా దివ్యశ్రీ చందనం సత్యమాంజలి ప్రణుత త్వం ప్రణో దేవి సరస్వతి దివ్యే నమః. త్వం భవ భవస్య దేవస్య జన్మః సర్వస్య దేవీశానస్య దేవస్య జన్మః దేవస్య జన్మః రుద్రస్య దేవజల చూపించండి. బలాజ నమః గోపాగ్రపయామి మధ్యాదేవం వేత్రం దేవాయ పరమాత్మనే త్రాహిమాంతర్కద్వోరా దివ్య వదిలే సాక్షాత్ అటువంటి నీకు జల్లించారు. ఓం భర్గోస్య ఓం దక్ష భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం సత్యేన జ్ఞామ్యం నమస్త అమృతయ దావా కదలీ ప్రణందం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ జ్ఞానాయ స్వాహ ధన సమానాయ స్వాహ మధ్యం తాంబూల నీర సమస్త జగడించారు తాంబూల నీర సమస్త రాజో సరస్వతీ దేవత. కొన్ని నీళ్ళు కొద్దిగా నీళ్ళు పోయింది ఆకులు వదిలింది. మంత్రయేన క్రియానందే పూజత మయా దేవావనిజ్ఞానం సుప్రసన్న వరదా భవంతు సహస్రవరమాదేవి శతమూల శతాంకుర సర్వగం నరతు మే పాపం గోపాదో సప్రాణాసి. సార్ పల్లెం పై చెప్తాడు పెట్టండి. ఓం యజ్ఞేన మీరు యజ్ఞం చెయ్యాలా వేసిన మరి నువ్వు ఒళ్ళు ఉంది కదా వాళ్ళే. యజ్ఞంత దేవ 3 సార్లు యజ్ఞంత దేవ తాని తన్నాని ప్రథమాన్య సన్నతే హనాగం మహిమాన్న సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవ యథాస్థాను దాని ఒళ్ళు కూర్చోబెట్టు.
ఇంకా కొద్ది దగ్గరికి అలాగెళ్ళు, అలాగే వెళ్ళు.
నువ్వు పట్టు పలక చూస్తే ఆయన నేను చెప్తాను టైం 38 11 ఇంకేదంటే. అలవాటు చేయనివ్వకండి, అదే అలవాటు. ఒక్క నిమిషం.
ఇంకా పెట్టిన ముహూర్తానికి ఇంకా 1 మినిట్ ఉంది, దాని గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. గ్రీతి రాయించడానికి అయితే ఎన్ని తిప్పలు పెట్టింది అనుకుంటున్నారు. మన వెనకాల రాయిస్తున్నా రాయట్లేదు, దీంతో పని అవ్వదు, వాళ్ళ అమ్మాయి కదా రుద్దిది నెక్స్ట్ అని చెప్పేసి తర్వాత నాకు ఇచ్చి రాయించారనమాట. ఏదైనా ఒకసారి స్లోగా చెప్పామనుకోండి లెక్క చేయదు, కొంచెం ఫోర్స్గా గట్టిగా అరిస్తే కొంచెం జడిసో ఏదో చేస్తుంది. అస్తమానం గారం పనిచేయదు కదా, కొన్ని చేయించుకోవాలంటే కొంచెం కఠినంగా కూడా ఉండాలి, లేకపోతే ఈ పిడుగులతో అస్సలు పని అవ్వదు అనుకోండి.
నానాగంధేతాగ్నేయ సర్వదేవాన ధూపోయం ప్రతిజతాం బలాజన్మః ధూపాగ్రాపయామి దీపం దర్శయామి. ఓం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సరస్వతీ దివ్యం శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి కదలీ ప్రణవం ప్రాణస్వం అపానస్వం జ్ఞానస్వం నీకు వదిలిపెట్టి హస్తో వక్షాళయం బాధో వక్షాళయం శుద్ధ ఆచమనీయం తాంబూలం
<laughs>
ముక్తాసునేన సంయుక్త తాంబూలం ప్రతిజ్ఞ తాంబూలం సంభ్రాజంచ ఓం సమ్రాజ్య విరాజ్యం చ విశ్రీం యాచనో గ్రీ చెప్పండి. యాచనో గృహ లక్ష్మీరాసయాం అలా చూపించు. కర్పూర నీరాజనం దర్శ్యం నీరాజనాంధ్ర శుద్ధాచమనీయం నీళ్ళు కొద్దిగా కలగద్దండి. కర్పూర నీరాజనం దర్శ్యం నీరాజనాంధ్ర శుద్ధాచమనీయం ప్రణో దేవి సరస్వతి వాజేవతానో దివో క్రోధవృత సరస్వతీ దేవి భోక్త సువర్ణ దివ్య కొద్దిగా నీళ్ళు పోయి బాగా చేతులు ఆ గురువు ఇలా ఏతత్ఫలా సరస్వతీ దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు.
బండి వెనక్కి
సరస్వతీ దేవ పుష్పం తీసుకుంటారు. సర్వే దేవత ప్రసాద సిద్ధిరస్తు. ఓం దేవస్య నీళ్ళు లేవండి. ఓం దేవస్య చేతులు పట్టుకోండి. ఓం
నార్మల్ డేస్లో దండం పెట్టుకోమ్మ ఇల్లు అంటే కాలు మీద పడిపోద్ది అనుకోండి. ఆ రోజు దండం కూడా బలవంతంగా పెట్టించాల్సి వచ్చింది మా గ్రీతితో. ఓం నమ శివాయ, ఓం సరస్వతి సిద్ధం నమః. టీవీ చూడమంటే మాత్రం గంటలు గంటలు చూస్తారు. ఏదైనా రాయిస్తే మాత్రం ముందు నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి.
నమః శివాయ.
నమ శివాయ.
ఓం సరస్వతి సిద్ధం నమః.
ఓం సరస్వతి సిద్ధం నమః.
ఓం నమః శివాయ.
నమ శివాయ.
ఓం సరస్వతి సిద్ధం నమః.
సరస్వతి సిద్ధం.
నేను ఒక పక్క చెప్పుకుని చీరుకుంటున్నానా, దాని పని మాత్రం దాని చూసారా ఎలా పిచ్చి గీతలు పడుతుందో.
ఓం నమః శివాయ. ఓం సరస్వతి సిద్ధం నమః.
Subscribe to our channel. Bye friends.